తెలుగువారికి ఒక ప్రత్యేకమైనటువంటి, తెలుగుదనానికి ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు తీసుకొచ్చినటువంటి పద్మభూషణ్ పద్మవిభూషణ్ చెరుకూరి రామోజీరావు గారు, ఆయన ప్రస్థానం విశాఖపట్నం నుంచి ప్రారంభమైంది. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఈనాడు పత్రిక అక్కడి నుంచి ప్రారంభమై దశ దిశలా మొత్తం ఎన్నో రాష్ట్రాల్లో అది వ్యాప్తి చెందింది. ఆయన ఆకస్మిక మరణం ఆయన అభిమానులకే కాదు, తెలుగు యావత్ ప్రపంచానికి కూడా తీరని తీరని దుఃఖంలో ఉన్నారు. ఆయన మూర్తిని చేయాలనేటువంటిది ఆయన ఎక్కడైతే పత్రిక స్థాపించారో పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు విశాఖపట్నంలో సీతమ్మధార దగ్గర, అక్కడ ఆయన విగ్రహాన్ని నెలకొల్పాలనేటువంటిది కలిసి అప్పలనాయుడు విజయనగరం పార్లమెంట్ సభ్యులు నన్ను సంప్రదించినప్పుడు ఆ విగ్రహాన్ని వ్యాక్స్ తోటి ఏడున్నర అడుగుల ఎత్తులో ఆ విగ్రహాన్ని రూపకల్పన చేయడం జరిగింది. అట్లాగే ఆ విగ్రహాన్ని త్వరలో కాంస్య విగ్రహంగా రూపకల్పన చేసి అది విశాఖపట్నంలో ముందుగా ప్రారంభించి వారి కుటుంబ సభ్యులకు కూడా ఆ విగ్రహాన్ని చూపించి వారి అభిప్రాయాలు సూచనలు తీసుకుని ఇంకా ప్రతి చోట కూడా ఆయన విగ్రహాలు పెట్టాలనేటువంటిది అయితే ఉంది. ఈ విగ్రహాలు ఒక చోటే కాదు, మొత్తం తెలుగు తెలుగు వాళ్ళు ఎక్కడైతే ఎక్కువ ఢిల్లీలో కూడా పెట్టాలనే ఆలోచన ఉంది. ఢిల్లీ, ముంబై, అక్కడ తెలుగు వాళ్ళు ఉండే ప్రదేశాల్లో కూడా రామోజీరావు గారి విగ్రహాలు పెట్టాలి. వచ్చే భావితరాలకు ఆయన స్ఫూర్తిదాయకంగా ఉండాలనేటువంటి కోరిక ప్రజల్లో ఉంది. రిటైర్ అయినటువంటి ఉద్యోగస్తులు కూడా ఆయన పెట్టాలి, ఆయన విగ్రహం చేయించుకోవాలనే కోరికతోటి నాకు ఫోన్లు చేస్తున్నారు. ఎక్కువ విగ్రహాలు చేయటం అనేటువంటిది అది చాలా వాళ్ళు ఖర్చుతో కూడుకున్నదైనా నేను వాళ్ళకి కొంత వెసులుబాటు చేసి ఆ విగ్రహాలు తయారు చేయాలనేటువంటి ఆలోచన చేస్తున్నాను.
అది ఇప్పుడు ఎన్ని అడుగులు చేస్తున్నారు? ఇప్పుడు ఇది ఎక్కడ పెడుతున్నారు?
ఇది ఏడున్నర అడుగులు ఎత్తు విగ్రహం. ఇది విశాఖపట్నం. విశాఖపట్నంలో ఆయన పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు పత్రిక స్థాపించి అక్కడ స్థాపించడం జరిగింది. అక్కడి నుంచే ఇది అక్కడ పెట్టిన తర్వాత ముందుగా రామోజీ ఫిల్మ్ సిటీకి ఈ విగ్రహాన్ని అక్కడ ఎంపీ గారు తీసుకెళ్ళి వాళ్ళ వాళ్ళ చేత అది వాళ్ళ పూజ అది చేసి అక్కడి నుంచి అక్కడ తీసుకెళ్ళాలని ఆయన కోరిక. ఈ ఎంపీ గారు ఏంటంటే ఈనాడులో ఒక రిపోర్టర్, ఒక రిపోర్టర్ ఈ రోజున పార్లమెంట్ సభ్యుడు అవ అవటం వల్ల ఆయనకి నేను ఈ స్థాయికి ఎదగటానికి రామోజీరావు గారు కారణం అనేటువంటి భావన అనేటువంటి ఆయనలో ఉంది. ఆ భావంతో మొత్తం దేశవ్యాప్తంగా ఆయన విగ్రహాలు పెట్టాలి. తెలుగు వాళ్ళు ఎక్కడ ఉంటే కూడా ఇతర దేశాలు కూడా ఇది ఎక్కడికి ఎక్కడి వరకు వెళ్తుంది అనేటువంటి చెప్పలేం, కానీ ఇది ప్రతి చోట పెట్టాలి. ఇది రాజకీయ పరంగా కాదు, తెలుగు వాళ్ళకి తెలుగువారి యొక్క హృదయాల్లో అటువంటి చిర సుస్థిర స్థానం సంపాదించుకున్నటువంటి ఆయన విగ్రహాలు దేశవ్యాప్తంగా పెట్టాలనేటువంటిది ఆయన అభిప్రాయం. రాజకీయ హైదరాబాద్లో కూడా రేవంత్ రెడ్డి గారితో ముఖ్యమంత్రి గారికి లెటర్ కూడా ఇచ్చారు. హైదరాబాద్లో మంచి ప్లేస్లో రామోజీరావు గారి విగ్రహం వస్తుంది. అట్లాగే ప్రతి చోట కూడా ఇది చేయటం నా అదృష్టంగా భావిస్తున్నాను. రామోజీరావు గారి విగ్రహం చేయటం అనేటువంటి చాలా మంది చేస్తారు. ఆయన విగ్రహాన్ని నేను దగ్గర నుంచి చూసిన వ్యక్తిగా ఆయన అరవై ఏళ్ళ వయసులో ఎట్లా ఉంటుందో ఆ విగ్రహం అట్లా రూపకల్పన చేయడం జరిగింది. ఇదంతా ఉడయార్ ఫైన్ ఆర్ట్స్కి దక్కిన ఒక గౌరవమే నాకు కూడా. ఎందుకంటే ఆయన విగ్రహం చేస్త చేయటం అనేటువంటి నాకు కూడా గౌరవం అనేటువంటిది. చాలా విగ్రహాలు చేశాను. ఎన్టీఆర్ చనిపోయినప్పుడు ఎన్టీఆర్ మూడు రోజుల్లో అప్పట్లో నైంటీ సిక్స్లో నిజాం గ్రౌండ్స్లో నేను రూపకల్పన చేశాను. ఇవన్నీ కూడా మా ఉడయార్ ఫైన్ ఆర్ట్స్ అనేటువంటిది ఒక గుర్తింపు అనేటువంటిది ఉన్న కారణంగా కలిసెట్టి అప్పలనాయుడు గారిని కలవటం, తర్వాత గతంలో నేను ఎన్టీఆర్ పార్టీ ఆఫీస్లో ఎన్టీఆర్ విగ్రహాలు ఇవన్నీ తయారు చేయడం ఇవన్నీ కూడా ప్రజలందరికీ తెలుసు. దాని గురించి ఎక్కడైతేనే బాగా ఉంటుందనేటువంటి సంకల్పంతో వాళ్ళు వెంటనే నన్ను సంప్రదించగా అది చేయడం జరిగింది.
ఎన్ని రోజులు పూర్తవుతుందండి?
ఇది ఇంకా ఒక ఇరవై రోజుల్లో కంప్లీట్ చేస్తే అది పంపించడం జరుగుతుంది.